Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే నాలుగు శుభార్తలు అయితే చెప్పిందండి. వీరి ఖాతాలో వరుసగా ఈ యొక్క పథకాలను అయితే రిలీజ్ చేయబోతుందండి. ఈ యొక్క ఏప్రిల్ నెల నుంచి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి పథకాలను అయితే డ్వాక్రా మహిళలకి అయితే రిలీజ్ చేయాలని చెప్పేసి స్టార్ట్ చేయబోతుందండి. అయితే ఏ ఏ పథకాలు ముందుగుండా తీసుకొస్తున్నారు, ఏమేమి డాక్యుమెంట్స్ మీరు ముందుగా ఏర్పాటు చేసుకుని రెడీగా ఉండాలి, సో ఏ విధంగా మీ అకౌంట్లో అయితే వేస్తున్నారు, ఇలాంటి అనేక విషయాలు అయితే వీడియోలు అయితే ఉన్నాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి. ఛానల్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ముందుగా చూస్తే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి talliki vandanam పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. talliki vandanam పథకంలో చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక అదేవిధంగా ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి వీరికైతే talliki vandanam పథకం ద్వారా విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలు అయితే ఒక్కరికి సంబంధించి పదిహేను వేలు అయితే జమ చేయబోతున్నారండి. గరిష్టంగా మీ ఇంట్లో ఇద్దరున్న పిల్లలు లేదా ముగ్గురున్న వారి ఖాతాలకి సంబంధించి వారికి సంబంధించి అయితే ఈ యొక్క డబ్బులు అయితే పడబోతున్నాయండి. అంటే ఇద్దరు ఉంటే కనుక ముప్పై వేలు పొందొచ్చు, ముగ్గురు ఉంటే కనుక నలభై ఐదు వేలు మీరైతే పొందొచ్చండి. ఈ రకంగా talliki vandanam పథకం సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతూ ఉంటారు విద్యార్థులు, వారందరికీ సంబంధించి డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఇక ముఖ్యంగా ఎవరైతే విద్యార్థుల తల్లిదండ్రులు ఉంటారో వారు ముందుగానే వారి యొక్క బ్యాంక్ అకౌంట్ని ఆధార్ కార్డు అయితే లింక్ చేసుకుంటూ రెడీగా అయితే ఉండవలసి అయితే ఉంటుంది. దీని తర్వాత విద్యార్థి యొక్క ఆధార్ కార్డు అనేది రెడీ చేయాలి. దీని తర్వాత తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డ్స్, ఇక బ్యాంక్ అకౌంటు ఇవన్నీ కూడా ప్రాపర్గా అయితే ముందుగా రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక దీంతో పాటు కుటుంబం రేషన్ కార్డు అంటే మీ ఫ్యామిలీకి సంబంధించిన రేషన్ కార్డు అనేది తప్పకుండా అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక దీంతో పాటు విద్యార్థికి సంబంధించి caste, income, date of birth certificate ముందుగానే అప్లై చేయించుకుని రెడీగా పెట్టుకోండి. దీని తర్వాత ఒక పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ లాంటివి మీరు ముందుగా ఏర్పాటు చేసుకునేది పెట్టుకోవాలి. విద్యార్థికి సంబంధించి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక ప్రైమరీగా స్కూల్స్లో రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అక్కడ తర్వాత మళ్ళీ మీకు గ్రామ వార్డు సచివాలయం నుంచి అయితే అధికారులు అయితే వాళ్ళు లిస్ట్ అవుట్ చేసిన తర్వాత మీ నేమ్స్ వస్తే కనుక, సో ఎలిజిబిలిటీలో ఉంటే కనుక మీకు సంబంధించి మీరైతే తంబు అయితే వేయాల్సి అయితే ఉంటుందండి. తంబు వేసిన తర్వాత ఎలిజిబిలిటీ అవుతే కనుక ఈ యొక్క పథకానికి సంబంధించి అప్పుడు మీకు డబ్బులు అయితే పడతాయండి. గరిష్టంగా ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా వారికి సంబంధించి ఒకే విధంగా ప్రాసెస్ అనేది జరుగుతుందండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో ఇద్దరు ఉన్నారనుకోండి, సేమ్ బ్యాంక్ అకౌంట్లో అయితే ఇచ్చి మీరైతే ఈ యొక్క పథకానికి అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అప్పుడు ప్రభుత్వం గుర్తించి సో ఈ ఫాదర్కి లేదంటే ఈ కుటుంబానికి సంబంధించి ఇద్దరు పిల్లలు ఎలిజిబిలిటీ అయితే ఉన్నారు అని చెప్పేసి వారి ఖాతాలకు సంబంధించి ముప్పై వేలు అయితే వేయడం అయితే జరుగుతుందండి. సేమ్ బ్యాంక్ అకౌంట్లో అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా ఇస్తే కనుక మీ ఖాతాలో అయితే డబ్బులు అయితే పడతాయండి. ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేయడం అయితే చేస్తుంది. ఇక విద్యార్థికి సంబంధించి స్కూల్స్లో ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి.
ఈ రూల్ అనేది గత ప్రభుత్వం అమ్మఒడి పథకాన్ని అప్లై అమలు చేసినప్పుడు అయితే మనకి పెట్టిందండి. సేమ్ రూల్ అయితే ఇప్పుడు కూడా మళ్ళీ అమలు చేయబోతున్నారండి. ఎందుకంటే స్కూల్స్కి వెళ్ళే విద్యార్థుల సంఖ్య దీనివల్ల ఏంటంటే పెరుగుతుందండి. ఎందుకంటే డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ ఉంటే కనుక ప్రతిరోజు స్కూల్స్లో విద్యార్థులు ఉంటారు కాబట్టి దీనివల్ల ప్రభుత్వానికి బెనిఫిట్ ఉంటుంది, అదేవిధంగా ప్రజలకి బెనిఫిట్ అయితే ఉంటుందండి. చదువు అనేది బాగా వస్తుందండి. ఈ రకంగా ఏంటంటే ఈ యొక్క రూల్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కూడా అమలు చేయబోతుందండి. ఇక దీంతో పాటే ఇక మీ ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగుల లోపు అయితే ఉండాలండి. సొంత ఇల్లు ఉంటే, అద్దె ఇల్లు ఉంటే కనుక ఇటువంటి ఏం అవసరం లేదు. అదేవిధంగా గత రెండు సంవత్సరాలుగా మీరైతే ఇన్కమ్ ట్యాక్స్ అయితే కట్ అయితే ఉండకూడదండి. అదేవిధంగా four wheeler vehicle, luxury car అనేది మీరైతే కొని అయితే ఉండకూడదండి. మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి, చూసుకోండి. దీని తర్వాత మీరు ఏదైనా ఉపాధి నిమిత్తం ఏదైనా వాహనం మీరు వాడుతున్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆటో కానీ, లేదంటే కనుక ట్యాక్సీ, లేదా మ్యాక్సీ క్యాబ్ లాంటివి ఇట్లాంటివి ఉంటాయి కదండి, లేదా ట్రాక్టర్, ఇలాంటివి ఉపాధి నిమిత్తం ఉంటే కనుక వాటికి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. వాటికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అయితే వస్తాయండి. లగ్జరీగా మీరు కార్ ఏదన్నా కొనుక్కున్నట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో మీకైతే ఈ యొక్క ప్రభుత్వ పథకం అనేది ఆపేస్తుందండి ప్రభుత్వం. దీని తర్వాత మీరు మీ ఇంట్లో ప్రభుత్వ ఎంప్లాయీ ఉంటే కనుక అర్జెంటుగా మీరు రేషన్ కార్డు నుంచి స్ప్లిట్ చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి. లేదంటే కనుక మిగతా వారికి ఈ యొక్క స్కీమ్ అనేది ఎలిజిబిలిటీ అనేది ఉండదండి, గుర్తుపెట్టుకోండి. ఇక దీని తర్వాత వ్యవసాయ భూమి ఉంటే కనుక ఇక మాగానే అయితే రెండున్నర ఎకరాలు, ఇక మెట్ట భూమి ఉంటే కనుక ఐదు ఎకరాలు, రెండు కలిపి ఉన్నాయనుకోండి, మొత్తం కలుపుకుని ఐదు ఎకరాల లోపు అయితే భూమి అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. లేదా అంతకన్నా ఎక్కువ ఉంటే కనుక మీకైతే సంక్షేమ పథకాలు అయితే రావండి, రూల్ వర్తిస్తుందండి. ఇక యాన్యువల్ ఇన్కమ్ అనేది సిటీలో త్రీ ల్యాక్స్ లోపు ఉండాలండి. విలేజెస్లో చూసుకుంటే కనుక రెండు లక్షల యాభై వేల లోపు అయితే ఉండాలండి. ఇది మస్ట్ అండ్ షుడ్గా అయితే చెక్ చేస్తారండి. రేషన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఎందుకంటే బిలో పావర్టీ లైన్లో ఉన్న వారికి మాత్రమే ప్రభుత్వం సంక్షేమ పథకాలను ఇస్తుంది కాబట్టి కంపల్సరీ ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక ఈ రూల్స్ ఏంటంటే మినిమంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందండి. దీంతో పాటే మీరు ప్రతి నెల యూజ్ చేసే కరెంటు బిల్ ఏదైతే ఉంటుందో రెండు వందల యాభై కన్నా మూడు వందల కన్నా తక్కువ అయితే ఉండేటట్టయితే చూసుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అనేది తీసుకుంటుందండి. మూడు వందల యూనిట్లు దాటి మీ యొక్క యావరేజ్ యూనిట్లు అంటే మీరు ఒక ఆరు నెలలకు కానీ ఏడు నెలలకు కానీ యావరేజ్ తీసుకుంటారండి. అప్పుడు మూడు వందల యూనిట్లు దాటేసింది అనుకోండి, అప్పుడు సంక్షేమ పథకాలు అయితే నిలిపివేస్తారండి, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క talliki vandanam పథకం సంబంధించి వేసవి సెలవులు అయిపోయిన తర్వాత స్కూల్స్ ఓపెన్ చేస్తారు కదండి, జూన్ ఫిఫ్టీన్ ఆ టైం కల్లా రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలు అయితే వేస్తుందని చెప్పిందండి. కాబట్టి ఈ యొక్క మే నెలకు సంబంధించి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరగబోతుందండి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు, ఇక మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి సున్నా వడ్డీ పథకం ద్వారా పది లక్షల వరకు కూడా వీరికైతే బ్యాంక్స్ నుంచి లోన్ అయితే ఇస్తున్నారండి.
వీరు తీసుకున్నటువంటి లోన్ ఏదైతే ఉందో ఈ లోన్కి సంబంధించి డ్వాక్రా మహిళలు పది లక్షలు తీసుకుంటే కనుక పది మంది పంచుకుంటారండి. మనిషికి లక్ష చొప్పున అయితే అవుతుంది. ఆ యొక్క లక్ష రూపాయల పైన రాష్ట్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ అనేది జమ చేయబోతుందండి. అంటే బ్యాంకులు ఎంత ఇంట్రెస్ట్ అయితే ఆ యొక్క లక్ష రూపాయల పైన వేసాయో డ్వాక్రా మహిళకి ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే సున్నా వడ్డీ పథకం ద్వారా ఇన్స్టాల్మెంట్లో వేయబోతుందండి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి ఈ డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుందండి. ఒక విడతలో కానీ లేదంటే కనుక రెండు విడతలో కానీ పూర్తిగా పది లక్షల పైన ఎంత ఇంట్రెస్ట్ అవుద్దో అంత ఇంట్రెస్ట్ కూడా జమ చేస్తుందండి. ఇక్కడ డ్వాక్రా మహిళలు ఎంత లోన్ తీసుకున్నారో ఆ లోన్కి సంబంధించి డ్వాక్రా మహిళలు ఒక్కొక్కరికి ఎంత అయిందో దాన్ని బట్టి అయితే ఈ యొక్క డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకం ద్వారా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక శ్రీనిధి పథకం ద్వారా కూడా డ్వాక్రా మహిళకి లక్ష రూపాయల నుంచి మూడు లక్షల దాకా కూడా లోన్స్ అయితే ఇస్తున్నారండి. చదువుకు కానీ లేదా పెళ్లి విషయంలో కానీ ఇట్లాంటి వారి ఏదైనా ఆర్థిక విషయాలు, వ్యాపారాలు ఇట్లాంటి విషయాల్లో అయితే డ్వాక్రా మహిళలు అయితే ఈ యొక్క లోన్స్ అయితే పొందొచ్చండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం అండి. ఆడబిడ్డ నిధి పథకంలో చూసుకుంటే కనుక మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే ఖాతాలు అయితే వేయబోతున్నారండి. ఈ రకంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే వీరికైతే డబ్బులు అయితే వస్తాయండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్న ఎవరైతే మహిళలు ఉంటారో వీరందరికీ సంబంధించి డబ్బులు అయితే వస్తాయండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా. ఇక ఈ యొక్క పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది. గతంలో చూసుకుంటే కనుక చేయూత, అదేవిధంగా కాపు నేస్తం, ఈబీసీ నేస్తం ఇట్లాంటి పథకాలు అయితే ఉన్నాయండి. కానీ ఈ యొక్క పథకమే అన్ని కేటగిరీలని కవర్ చేస్తుందండి. ఇక్కడ అగ్రవర్ణ పేదలకు కూడా ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలనేది చూస్తుంది. దీంతో పాటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు వీరందరూ కూడా ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా గరిష్టంగా చూసుకుంటే కనుక పద్దెనిమిది వేలు అయితే సంవత్సరానికి అయితే ఇస్తారండి. ఇక ఈ యొక్క ఐదు సంవత్సరాలకు సంబంధించి తొంభై వేలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒక్క ఎలిజిబిలిటీ అయిన కస్టమర్ అంటే ఎలిజిబుల్ అయిన కన్జ్యూమరు ఒక్కరికైతే ఇవ్వబోతుందండి లబ్ధిదారుకి. ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి అయితే ఒక పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి సంక్షేమ పరంగా రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లు అయితే కేటాయించి అయితే ఉందండి. అయితే మిగతా పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పథకాలన్నీ కూడా కరెక్ట్ టైంలో వచ్చేసినట్లయితే కనుక ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రతి నెల కూడా బ్యాంక్ ఖాతాలు అయితే పదిహేను వందలు అయితే పడుతూ ఉంటాయండి. ఈ విధంగా పన్నెండు నెలల పాటు పదిహేను వందలు చొప్పున అయితే పడతాయండి. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే మహిళలు అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే పొందొచ్చండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా త్వరలో అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి.